Friends, welcome to my channel. నేను ఈరోజు అయితే ఖమ్మం వచ్చాను friends. చాలా రోజుల తర్వాత మా టెన్త్ క్లాస్ friends అయితే కలవడానికి వచ్చాను. పరిచయం చేస్తాను రండి. చూసారు కదా, వీళ్ళే మా friends. ఫస్ట్ అయితే
కేక్ తీసుకుంటున్నా, ఒక టెన్ మినిట్స్ లో వచ్చేస్తా అని చెప్పి.
friends తినైతే రెహనా,
లీలా అనుమ ఇక్కడ యాక్టింగ్ చేస్తున్నావు.
అయితే దీపిక, వీళ్ళిద్దరు ట్విన్స్ అన్నమాట. దీప్తి, దీపిక,
ఫోన్ చేయకపోయినావా?
లీలా.
హాయ్ friends,
వేణు, గోరింట్ల వేణు కదా, గోరింట్ల వేణు
నా పేరు మర్చిపోయింది. సెల్ఫ్ చేసుకుంటా. నాగలక్ష్మి నా పేరు మర్చిపోయింది.
నాగలక్ష్మి. ఫ్రెండ్స్ తన పేరు జయంతి, ఫోన్లో బిజీగా ఉంది.
కాదే నీ కొడుకు.
ఆ నా కొడుకు కూడా వచ్చాడు.
ఓకే friends, ఇంకా ఫైవ్ మెంబర్స్ రావాలి, వాళ్ళని కూడా పరిచయం చేస్తాను మిమ్మల్ని.
మేము స్టేటస్
ఫ్రెండ్స్ ఇప్పుడైతే శ్రావణి వచ్చింది. అసలు గెట్ టుగెదర్ ప్లాన్ చేసిందే శ్రావణి, కానీ చూడండి లోకల్లో ఉండి కూడా ఎంత లేట్ వచ్చిందో. ఫ్రెండ్స్ మేమైతే మా గెట్ టుగెదర్ని ఖమ్మంలో ఉన్న కేఎల్సీ ఫంక్షన్ హాల్ అయితే ప్లాన్ చేశాము.
హాయ్, మా శ్రీలత ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా ఫాలో చేయండి. సిరి యాంకర్ ఖమ్మం అని ఉంటుంది నీ ఛానల్లో నా ప్రమోషన్.
మేము friends అందరం అయితే ఫస్ట్ గొరిల్లా పార్క్ దగ్గర అయితే కలిసాం friends. అక్కడ కలిసినాక పక్కనే ఉన్న కేఎల్సీ ఫంక్షన్ హాల్కి అయితే వచ్చాము. మా ఫ్రెండ్ కార్ తీసుకొచ్చింది కదా, ఆ కార్లో అయితే వచ్చాము. మేమైతే సెకండ్ ట్రిప్కి వచ్చాము. ఆల్రెడీ మా friends అయితే వచ్చేసారు. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది friends, చూడండి. అసలు చూడగానే నాకైతే స్విమ్ చేయాలనిపించింది, కానీ పర్మిషన్ అయితే లేదు. ఇక్కడ మెంబర్షిప్ ఉంటుందంట, మెంబర్షిప్ ఉన్న వాళ్ళకే ఓన్లీ పర్మిషన్ అంట. సరే తీ అని చెప్పి friends తోటి ఎంజాయ్ చేద్దామని చెప్పి ఒక దగ్గర అయితే కూర్చున్నాము. చూడండి ఎంత బాగుందో అసలుకి, చూడగానే అసలు చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఇక friends అందరం ఇక్కడైతే కూర్చొని మంచిగా ముచ్చట్లు పెట్టుకున్నాము. సెవెన్ మెంబర్స్ అయితే గర్ల్స్ వచ్చారు, త్రీ మెంబర్స్ బాయ్స్ వచ్చారు. సర్లే అనుకున్నాము. ఇక కేక్ కూడా తీసుకొచ్చాము, కేక్ కటింగ్ చేద్దామని.
అంటే అప్పుడెప్పుడో చూసాగా, మధ్యలో ఈరన్నా అప్పుడప్పుడు తక్కువ మిగతా అసలు లేదుగా.
కాశీనా అది? ఏ నిజమా?
రెండు
లాంగ్ బ్యాక్
మమ్మీలు అన్ని వేస్ట్ ఉన్నాయని మేమే
ఏ ఇక్కడ చేపలు ఎంతమంది తింటారు అందరూ తింటారా? ఎందుకంటారమ్మా
కానీ అలా లేదు.
మమ్మల్ని న్యాయం అండి.
ఒక్కొక్కరు.
నన్ను తొయ్యరా ఎవరైనా?
అదే పని చేస్తా.
కాదు, నన్ను తొయ్యండి ఎవరైనా. తోసేయ్. ఇప్పుడు స్టార్టింగ్ ఎండింగ్
ఇప్పుడు కాదు, సెల్ఫీ దిగుకుంటూ ఇలా పడిపో, బై మిస్టేక్ పడితే నేను చెప్తాం.
బై మిస్టేక్ లో పడచ్చు, కానీ పర్మిషన్ ఇవ్వరు అంతే.
పడ్డాక ఏం చేయలేడు ఆయన.
అదే గుర్తుంచుకోండి, బై మిస్టేక్ లో పడచ్చురా, పర్మిషన్ మాత్రమే లేదు మనకి.
పడ్డాక అవసరం లేదు పర్మిషన్ మనకి.
బై మిస్టేక్ లో పడచ్చు, పోయేటప్పుడు పడతాం.
మొత్తం ఒకసారి
యాక్చువల్ గా ఇంకా చాలా ఓ ఓయేసుకోవాలా? యాక్చువల్ గా ఇంకా చాలా మంది లేరు కదా, నేను బస్
ఫిఫ్టీన్ ఇయర్స్ కంప్లీట్ ఒక్కడికి కూడా చాలలేదు. పెట్టు.
అందరం సెటిల్డే.
అబ్బా.
అరే కేక్ కట్ చేద్దాం రండిరా.
ఎక్కువ తిన్నట్టుంటుంది
ఇది కూడా మాలా.
ఇంకా ఇంకా మీరు
ఏ రా నాగార్జున
రాజరత్నం మూవీలో ఉంటారు కదా.
వేసుకో.
Happy days, happy days, happy
ఒకసారి బా ఇది ఖరాబ్ అయింది.
ఎట్లయినా
ఈ ఉన్న నాలుగు గంటలు పడతాయి.
పెళ్లి కావాల్సిన మావాడు.
కాదు, ఈ ఉన్న నాలుగు గంటలు పడితే ఓడి చాలు.
మీ ముగ్గురేయండి, మీ ముగ్గురేయండి.
చిన్న ఏళ్ళు ఇరుగుతాయి. ఇగో అది పంట.
పంట మీ ఇద్దరు మీ ఇద్దరులో చూద్దాం రండి. ఆహా, ఇది పంట. కేక్
ఆ పిల్ల ఇగో శ్రావణి, ఇగో ఆ బాబు గాను ఇంకో బాబు ఉండుగా, వాళ్ళిద్దరికి చెరో పీస్ ఇవ్వండి.
ఫస్ట్ పీస్ ఫస్ట్ పీస్ కూడా మళ్ళీ
ఏ మీ అబ్బాయి ఏడి? మీ అబ్బాయి ఉందా? మీ
ఫ్రెండ్స్ కేక్ కటింగ్ చేయడం అయితే అయిపోయింది. తర్వాత మేమైతే ఇట్లా స్విమ్మింగ్ పూల్ చుట్టూ ఇట్లా చుట్టూరా నిలబడి ఫోటో దిగుదామని చెప్పి అయితే దిగాము. చూసారు కదా, చాలా బాగుంది కదా. ఇక్కడ నుంచి మా సార్ అయితే అన్ని ఫోటోలు తీస్తూ ఉన్నాడు. ఫోటో దిగడం అయితే అయిపోయింది. ఇక తర్వాత చిక్కు చిక్కు ట్రైన్ అని చెప్పి దానిలాగా అయితే మేము లోపలికి ఎంటర్ అయ్యాము ఫంక్షన్ హాల్లోకి అయితే. ఇదంతా మొత్తం ఖాళీ ప్లేస్ అనమాట, ఇట్లా కూర్చోవడానికి మొత్తం ఇట్లా పార్కు టైప్లో. నాకైతే ఈ ఫంక్షన్ అయితే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్, చాలా బాగుంది అసలుకి. పిల్లలు కూడా ఎంజాయ్ చేయడానికి ఇట్లా ఫంక్షన్ హాల్లో కూడా కూర్చోడానికి అయితే చాలా బాగుంది. నేనైతే first time KLC function hall లోపలికి వెళ్ళడము. చూసారు కదా, ఇక్కడైతే అయిపోయింది. ఇప్పుడైతే మేము లోపలికి ఎంటర్ అయిపోయి ఇక ఏసీ హాల్ బుక్ చేసుకున్నాం.
అందే రావు.
డ్యాన్స్ చేయడం అయితే అయిపోయింది. ఇక బాగా ఆకలేసేసింది. సరే అని చెప్పి ఇక లంచ్కి అయితే chicken biryani, chicken pulao, fish curry అయితే ఆర్డర్ చేసాము. బటర్ నాన్ రోటీ కూడా ఆర్డర్ చేసాము. ఇక్కడ తిందామని చెప్పి అయితే కూర్చున్నాము. సరే టైం పట్టింది కదా ఆర్డర్ వచ్చేసరికి అని చెప్పి మేమైతే మళ్ళీ ఫోటో దిగడానికి స్టార్ట్ చేసామన్నమాట. ఈ ఏసీ ఫంక్షన్ హాల్ అయితే చాలా బాగుందని చెప్పి అయితే ఫంక్షన్ ఫోటోలు దిగడం స్టార్ట్ చేసాము. చూసారు కదా ఎంత మంచిగా ఫోటో దిగుతున్నారో friends అందరు కలిసి. నేను కూడా దిగేశాను. కబుర్లు కూడా చెప్పుకున్నాము. స్కూల్లో జరిగే జోక్స్, కామెడీస్ అవన్నీ గుర్తు చేసుకొని అయితే బాగా నవ్వుకున్నాం అన్నమాట ఫస్ట్ అయితే. ఫ్రెండ్స్ మర్చిపోయాను, మా స్కూల్ నేమ్ అయితే చెప్పలేదు కదా. మా స్కూల్ వచ్చేసి మామిలగూడెంలో ఉంటుంది, శ్రీ వివేకానంద స్కూలు. ఫ్రెండ్స్ మేమందరం ఫోటో దిగే వరకు మా ఫుడ్ ఆర్డర్ అయితే వచ్చేసింది. మేము స్కూల్ టైంలో మధ్యాహ్నం భోజనం చేసేటప్పుడు మేమైతే ప్రేయర్ చేసుకుని తినేటోళ్ళము. ఇక్కడ కూడా సేమ్ అలాగే ప్రేయర్ చేసుకుని తిన్నాం అన్నమాట. నాకైతే బటర్ నాన్ రోటీ, కాజు పన్నీర్ కర్రీ అంటే చాలా ఇష్టము. సేమ్ ఇక్కడ కూడా అలాగే ఆర్డర్ చేశారు. చికెన్ పలావ్ కూడా ఆర్డర్ చేశారు. మా ఫ్రెండ్స్ చూడండి, అందరం కలిసి తినాలని చెప్పి సోఫాలు దూరంగా ఉంటే అన్ని దగ్గరగా జరుపుకొని ఇలా కలిసి తిన్నాము. నాకైతే చాలా బాగా నచ్చింది. మా ఫ్రెండ్స్ చాలామంది ఫోటోలు కూడా తీసుకున్నారు, ఎప్పటికీ గుర్తుండిపోవాలని చెప్పి. తినడం అయిపోయిన తర్వాత మేమైతే టీ షర్ట్లు ఆర్డర్ చేసుకున్నాము. ఇలా friends అందరి పేరు రాయించుకోవాలని చెప్పి, ఒకళ్ళ పేర్లు ఒకళ్ళ టీ షర్ట్ల మీద రాయించుకోవాలని చెప్పి. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్.
తిరుగు అయిపోయింది నీది.
అమ్మయ్య మేము రా.
రథం ముగ్గేస్తున్నావా?
అహో. అయిపోతుంది కదా ఒకటి. ఒక మార్కర్ తప్పు తలా ఒక సైన్ పెట్టి పంపిస్తా.
మా friends అందరితో అయితే రాపించుకున్నాను పేర్లన్నీ. ఇక లాస్ట్ శ్రావణి వాళ్ళ ఫ్రెండ్ అయితే ఉంది, తనతో కూడా రాపించుకున్నాను. ఎందుకంటే తను నా సబ్స్క్రైబర్స్ అంట, నా వీడియోస్ అన్నీ చూస్తుందంట, చాలా బాగున్నాయి అన్నది. నేను కూడా తన వీడియోస్ చూస్తానని తనకు తెలియదు. నేను కూడా అలాగే చెప్పాను, మీరిద్దరు కూడా చాలా బాగా చేస్తారు వీడియోస్ అని చెప్పి. అయితే తను కూడా పాపం తను వేసుకున్న షర్ట్ మీదనే రాపించుకుంది. సర్లే అని చెప్పి రాపి రాసేసాము, ఫోటో కూడా దిగేసాము.
విశాల్ మార్ట్ ఏడు కలర్ చేస్తామంటే లేకుండా పోయింది. రథం ముగ్గేస్తే
ఫ్రెండ్స్ మా గెట్ టుగెదర్ పొద్దున్న టెన్కి స్టార్ట్ చేస్తే అయ్యే వరకు సెవెన్ అయిపోయింది. ఆ ఏసీ రూమ్లో వెళ్ళి మేము ఎంజాయ్ చేసుకుని బయటకు వచ్చే వరకు సెవెన్ అయిపోయింది. అసలు టైం కూడా ఏర్పడలేదు.
Bye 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 bye.
Friends మా గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ చూసారు కదా. మీకు మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye friends.